Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
స్వీయ ప్రతిభ, స్వీయ సాధనతో తక్కువ సమయంలోనే జిల్లా సాహిత్య చరిత్రలో తనకంటూ ఒక గుర్తింపును సొంతం చేసుకున్న వ్యక్తి చిందం ఆశన్న. వచన సాహిత్యం నుంచి తన సాహిత్య ప్రస్థానాన్ని ప్రారంభించి పద్యం మీదుగా శతకం వైపు కొనసాగుతున్నది. మరి ఆ సాహితీ యానంలోని అనుభవాల్ని ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం చిందం ఆశన్న గారు.
నమస్కారం సార్.
ముందుగా మీ సాహిత్య ప్రస్థానం గురించి మాట్లాడుకునే కంటే ముందు వృత్తిరీత్యా మీరు పాఠాలు చెప్పే స్థాయిలో ఉన్నారు. అసలు మీరు పాఠాలు నేర్చుకున్న ఊరికి వెళ్దాం. మీ అక్షర ప్రయాణం ఎక్కడి నుంచి మొదలైంది, మీ బాల్యం, మీ కుటుంబం, ఆ వివరాల్ని ముందుగా మా శ్రోతలతో పంచుకోండి.
మాది వాస్తవంగా పేద కుటుంబం. నేను పూర్తిగా మేనమామ ఇంట్లో అంటే తాంసీలో నా బాల్యం అంతా గడిచింది. బాల్యంలో అమ్మ చేనులకి వెళ్తుండే కాబట్టి అప్పుడు తమ్ముడిని పట్టుకునేటువంటి బాధ్యత కూడా నాపైనే ఉండే. అట్లా మా ఇద్దరికి వయసు వచ్చినా కూడా బడికి పోలేనటువంటి పరిస్థితి. అలా కాలం గడుస్తున్న కొద్దీ నాకు 9 సంవత్సరాలు, తమ్ముడికి 7 సంవత్సరాలు వచ్చినా కూడా మేము పాఠశాలకు వెళ్ళలే. తర్వాత మా స్వగ్రామమైనటువంటి కుచిలాపురికి వెళ్ళిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో మా నాన్నగారిని ఒప్పించి పాఠశాలకు తీసుకెళ్లడం జరిగింది. నేను 9 ఏళ్ల వయసులో 1వ తరగతి, మా తమ్ముడు 7 సంవత్సరాల వయసులో కూడా 1వ తరగతి. కానీ నా ప్రతిభను గుర్తించిన తర్వాత మా ఉపాధ్యాయులు 6 నెలల్లోని అక్షరమాల అవన్నీ నేర్చుకోవడం జరిగింది. అప్పుడు నన్ను 5వ తరగతిలో వేయడం జరిగింది. అంటే నేను డైరెక్ట్ వయసు రీత్యా అట్లా నా బాల్యం యొక్క విద్యాభ్యాసం ఎట్లా జరిగిందంటే 1, 2, 3, 4 నేను చదవలేదు. అట్లా ఒక 6 సంవత్సరాల చదువు మాత్రమే హై స్కూల్లో కొనసాగింది. తర్వాత అష్టకష్టాలు పడి పాస్ అయిన తర్వాత ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్ దరిదాపుల్లో అప్పుడు కళాశాలలు లేవు. రావాలంటే ఒకే ఒక కళాశాల Adilabad. Adilabad కు రావాలంటే మా ఊరు నుంచి Adilabad కి 20 కిలోమీటర్లు. అన్ని వాగులు వంకలు కొండ కోనల మధ్యకి వెళ్ళి కాలినడకన రావాలనే తప్ప అప్పుడేదో రామ్నివాస్ వల్ల బస్సు వస్తుండే, అది అప్పుడప్పుడే వస్తుండే. మాకు సౌకర్యాలు ఆటోలు కానీ ఏం లేవు.
రవాణా సౌకర్యాలంతా లేవు అప్పుడు.
నేను అప్లై చేయడం కొరకు 18 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు మా ఊరు నుంచి ఇక్కడ కాలేజీకి వచ్చి అప్లై చేసి మళ్ళీ కాలినడకనే వెళ్ళిన. అప్పుడు బోతుకు కూడా వెళ్ళిన, అక్కడ సీట్ వచ్చింది, ఇక్కడ వచ్చింది. సంతోషంగా ఇంటర్మీడియట్లో చేరిన. మా అన్నగారు ఇక్కడనే గౌరీశంకర్ దగ్గర కొలువు చేస్తుండే కాబట్టి అన్నగారి దగ్గర ఉంటూ ఇంటర్మీడియట్ వరకు చదువుకునేటువంటి రోజుల్లో మా నాన్నగారికి తీవ్రమైన క్యాన్సర్ సోకింది. ఆ క్యాన్సర్ బారిన పడ్డప్పుడు అంటే మా కుటుంబం అంతా కొంచెం అతలాకుతలమైంది. నాన్నగారి యొక్క చివరి కోరిక పెళ్లి చేయాలని ఉండే కాబట్టి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసిన తర్వాతనే మేలో నా పెళ్లి కూడా జరిగింది. అందరు అన్నలు వివాహం విద్యా వినాశనం అని, కానీ నా విషయంలో మాత్రం అది జరగలేదు. వివాహం విద్యా వినాశనానికి దారి తీయలేదు. నా సతీమణి యొక్క చొరవ వల్ల, ఆమె యొక్క ప్రోత్సాహం వల్ల, మా బంధువుల యొక్క ప్రోత్సాహం వల్ల అది నిరంతరాయంగా జరిగింది. డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా మళ్ళీ నేను శిశు మందిర్లో చేరడం జరిగింది. పెళ్ళైన తర్వాత 92లో సరస్వతి శిశు మందిర్లో 240 రూపాయల వేతనంతో నేను శిశు మందిర్లో ఉంటూనే నా యొక్క విద్యాభ్యాసాన్ని డిస్టెన్స్ మోడ్లో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి BA చేయడం జరిగింది. తర్వాత Telugu లిటరేచర్లో MA కూడా చేయడం జరిగింది. తర్వాత ఇది జరుగుతున్న క్రమంలోనే మళ్ళీ ఈ Telugu పండిట్ ట్రైనింగ్ అని ఒకటి వచ్చిన సందర్భంగా స్పెషల్లీ Telugu సబ్జెక్ట్ రాసి దాంట్లో పాస్ అయిన తర్వాత నాకు ఇక్కడనే CBR Telugu పండిట్ శిక్షణ కళాశాలలో TPT training కూడా పూర్తయింది. ఇది సంక్షిప్తంగా నా యొక్క విద్యాభ్యాసం.
అయితే అసలు విద్యాభ్యాసం ఎట్లా జరిగింది, మీ విద్యా ప్రయాణం గురించి చెప్తూ అసలు ఇటు బోధన వైపే రావాలని ఎందుకు అనిపించింది? సరే, ఆలస్యంగా పాఠశాలకు వెళ్ళినా మీ ప్రతిభతో, మనం ముందు అనుకున్నట్లు మీ స్వీయ ప్రతిభతో అన్నింటినీ ఆకలింపు చేసుకుని ముందుకు సాగినారు. కానీ ఈ బోధన వైపు ఎందుకు రావాల్సి వచ్చింది?
నాకు విద్య అంటే చాలా ఇష్టం. అంటే చదువు చెప్పే ఉపాధ్యాయులే చూసే గౌరవం, వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని వింటున్నప్పుడు నేను కూడా ఆ స్థాయిలో ఉంటే ఎట్లుంటుంది అని చిన్నప్పుడే కలలుగనేవాడిని. అది సాధ్యమవుతుందా కాదా అనేది అప్పుడు నాకు తెలియదు కాబట్టి నేను అప్పటి నుంచే ఉపాధ్యాయుని కావాలనేది ఒకటి. రెండోది, ఇంటర్మీడియట్లోనే నాకు పెళ్ళి అయిపోయింది కాబట్టి ఉపాధి కావాలి అంటే అప్పుడు మా ఊర్లో సురేష్ సార్ అని ఉండే, ఆయన భాగ్యనగర్లో ఒక ప్రైవేట్ పాఠశాల నడిపిస్తుండే. నన్ను సాంబన్న అనే మా మిత్రుడిని ఇద్దరిని తీసుకెళ్ళి ఆయన పాఠశాల కొన్ని రోజులు ఉంచుకున్నాడు. తర్వాత అది సరస్వతి శిశు మందిర్లో విలీనమైంది. అప్పుడు ఏం చేసినారు, వీళ్ళ బతికెట్లా మొన్ననే చిల్లు 2-3 నెలలు అవుతాయంటే గట్క సుదర్శన్ గారు అప్పుడు ఏం చేసిందంటే, లేదు వీళ్ళని మేము తిరుపల్లి పాఠశాలకు తీసుకుంటామని చెప్పేసి అట్లా మమ్మల్ని తిరుపల్లి పాఠశాలకు తీసుకోవడము, నేను అనుకున్నటువంటి కళ నెరవేరబోతున్నందుకు సంతోషము. వేతనం చాలా తక్కువ, అది అయినప్పటికీ కూడా సరే మనం ఒకటి అనుకున్న వృత్తి కాబట్టి ఎటు డీవియేట్ కాకుండా, అంటే వేరే ఉద్యోగం వైపు ఎటు చూడకుండా ఎప్పటికైనా నేను ఉపాధ్యాయుని కానీ నిలదొక్కుకోవాలనే సంకల్పం అప్పుడే కలిగింది.
మీ కళ.
మా ఉపాధ్యాయులు లింగారెడ్డి గారు, మామిడి లింగారెడ్డి అని, ఆయన చాలా గొప్ప ఉపాధ్యాయుడు. నేను చూసినటువంటి వాళ్ళ దాంట్లో ఆయన చాలా పెద్ద స్థాయిలో ఉంటాడు. వాళ్ళది తాంసి, చాలా గొప్ప ఉపాధ్యాయుడు. ఆయననే ఐడియల్గా తీసుకున్నాం. అప్పుడు మాకు చెప్పినటువంటి నరసింహ సార్ కానీ, నారాయణ సార్ కానీ, ఈశ్వరయ్య సార్ కానీ, వీళ్ళందరూ చాలా గొప్ప గొప్ప ఎం నరసయ్య సార్ గారు అని ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మేము ఎప్పటికప్పుడు ఆదర్శంగా తీసుకుంటూ ఆ తోవలో నడవడం కొరకు నాకు ఒక కేంద్రంగా నిలిచింది శిశు మందిరం. అట్ట శిశు మందిర్ లోపల నేను ఉపాధ్యాయ వృత్తిని కొనసాగించడం కొరకు అప్పుడు మాకు సులోచన గారు అని చెప్పి ప్రధాన ఉపాధ్యాయురాలు ఉండే, అక్కడ తిరుపల్లిలో నేను ఉపాధ్యాయునిగా నిలదొక్కుకోవడానికి ఆస్కారం ఉంది. అనేక విషయాలు అక్కడ నేర్చుకునేటానికి నాకు కేంద్రమై అది తోడ్పాటును అందించింది.
అయితే ఇప్పుడు మనం మీ గతంలోకి ఒక్కసారి తొంగి చూసి మీ బాల్యము ఆ వివరాల్ని మాట్లాడుకుంటూ ఒకసారి మీకు అక్షర బీజం పడ్డ కుచులాపూర్ వైపు వెళ్ళినాం కాబట్టి, సందర్భం కాబట్టి ఒక మాట మనం ఆ ఊరు గురించి కూడా మాట్లాడుకుందాం. కుచులాపూర్ ప్రత్యేకత కలిగి ఉన్నటువంటి ఊరు. మరి ఆ ఊరిలో చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఒక ఉపాధ్యాయుడని కాదు, రకరకాల వృత్తుల వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి మీ ఆ ఊరు ప్రత్యేకత గురించి, దాని అసలు ఆ మహత్వం ఏమి అక్కడ, ఆ భూమి, నేల, గాలి.
చాలా నిష్కల్మషమైన గిరిజనం ఉంటుంది అక్కడ. చాలా గొప్ప మనుషులు ఉండారు అప్పుడు.
చుట్టూ సహ్యాద్రి పర్వతాలు, గలగల పారే సెలయేటి, సవ్వడి, పైనుంచి చూస్తే మా ఊరు లింగాకృతిలో ఉంటుందట అంటారు అట్లా.
హ్మ్.
అక్కడ చదువుకు మరి పెద్దవాళ్ళు వేసిన బీజమో ఏమో తెలియదు కానీ చదువు లోపల చాలా పోటీతత్వం ఉంటుంది.
హ్మ్.
ఒకరు వెళ్ళిందంటే ఇంకొకరు ఆదర్శంగా నిలవడం కొరకు వాళ్ళ వెంట ఉంటారు. అంటే ఎలాంటి సౌకర్యాలు లేనటువంటి సమయంలో కిష్టారెడ్డి గారు ఉపాధ్యాయుడిగా వారు ఎడ్ల బండి మీద వెళ్తూ పక్కా ఊర్లో పాఠాలు చెప్పేటువంటి వాడు, ప్రభుత్వ ఉపాధ్యాయుడు.
హ్మ్. హ్మ్. అవును.
ఆయనకు గుర్రం కూడా ఉండే, గుర్రం మీద వెళ్తుండే, గుర్రం మీద వెళ్ళి కూడా పిల్లలకు పాఠాలు చెప్పి వచ్చేటువంటి వాడు మాకు ఆదర్శమైన.
హ్మ్.
తర్వాత గణపతి రెడ్డి గారు అని చెప్పేసి ఆయుర్వేద వైద్యంలో నిష్ణాతుడైన చాలా గొప్పోడు. తన కూడా ఏమీ ఆశించకుండా, తర్వాత ఎలాంటి డబ్బులు కానీ ఫీజు కానీ లేకుండా ఆయన వైద్యం చేసేటువంటి వాడు. పైగా మహారాష్ట్రకెళ్ళి ఎవరైనా రోగులు వస్తే వాళ్ళకి ఉల్టా డబ్బులు ఇచ్చేసి పంపుతున్న అంత గొప్ప వ్యక్తులు మాకు ఆదర్శంగా నిలిచిండ్రు.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత వాళ్ళ ఇంట్లో పట రామాయణ మహాభారత భాగవత ప్రవచనాలు నడుస్తున్న శ్రావణ మాసంలో అవన్నింటినీ ఉత్తేజితులవుతుంటిమి.
హ్మ్.
అంటే మనం కూడా ఆ స్థాయిలో చెప్పగలుగుతామా, మనం అట్లా ఉండగలుగుతామా అని ఐడియల్ పర్సన్స్ నర్సింగ్రెడ్డి గారు, వారు ఏసీపీగా ఉండ్రి.
హ్మ్. అవును.
తర్వాత ఉత్తమ్ అని చెప్పి ఒక సైన్యంలో ఉండే మా అప్పుడు.
హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళందరినీ చూసుకుంటే మేము పెరిగినాం కాబట్టి మాకు ఒక పోటీతత్వము, తర్వాత మా నీళ్ళలో ఉన్నటువంటి శక్తి మరి భగవంతుని అనుగ్రహమో తెలియదు కానీ చాలామంది జ్ఞాన సంపన్నులైనరు అక్కడ, చాలామంది ఉపాధ్యాయులుగా అయినరు, ఉన్నత స్థానాలలోనూ అమెరికాలో ఉన్నారు చాలామంది కూడా.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే మాకు పెద్దలు ఏది నేర్పినప్పుడు దుర్వ్యసనాలు మాత్రం అలవాటు కాలేదు.
హ్మ్.
ఎప్పుడు కూడా ఆ పుస్తక పఠనం ఉంటుండే మాకు. ప్రియదర్శిని యువజన సంఘం అని చెప్పి ఒక యూత్ క్లబ్ మా వాళ్ళు స్థాపించిల్లు.
హ్మ్.
అది 80-82 ప్రాంతంలో అప్పుడు బాగా పుస్తకాలు తెప్పిస్తుండే.
హ్మ్.
తర్వాత ఇప్పుడు వసంతరావు గారి అడవి నవల నేను 9th క్లాస్లో ఉన్నప్పుడే ఒకటి తీసుకొని నేను దేవదాసన నా మిత్రుడు దాన్ని చినిగిపోయేదాకా ఎన్నిసార్లు అయినా మాకే తెలియదు, అది చైన్లకు తీసుకపోయి మరి యుద్ధనపొడి సులోచన అని రచనలు.
హ్మ్. ఆ! ఆ!
ఇట్లా చాలామంది పుస్తక పఠనం మీద ఎందుకు ఆసక్తి కలిగిందంటే ఈ సెల్ ఫోన్ లేనటువంటి సమయంలో అదొక మాకు అడ్వాంటేజ్ అయింది, సెల్ ఫోన్ లేకపోవడం.
హ్మ్. ఆ!
దానివల్ల పుస్తక పఠనం మీద ఆసక్తి పెరగడము, మా ఊరి యొక్క గొప్పతనము, మా గురువులందరూ కూడా 8 మంది 9 మంది గురువులు ఉండే, వాళ్ళందరూ కూడా ఎవరు వెళ్ళేవారు కదా, అక్కడనే ఉండేవాళ్ళు.
హ్మ్.
సాయంత్రం అయిన తర్వాత కూడా మమ్మల్ని అందరినీ చేరదీసి ఏమన్నా డౌట్స్ మాకుంటే అవన్నింటినీ కూడా మాకు చెప్పేటువంటి వాళ్ళు.
హ్మ్.
మా నరసింహ సార్ అని ఉండే, విశ్వేశ్వరరెడ్డి సార్ అని ఉండే, వాళ్ళిద్దరైతే పాపం సుంకిన్ నుంచి రోజు 7 కిలోమీటర్ నడాలా, మళ్ళీ 7 కిలోమీటర్ వెళ్ళాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా గుంటూరు నరసింహ సార్ అని, రాజేశ్వర సార్ అని మాకు అక్షరాభ్యాసం చేయించిండు, కమ్మరోళ్ళ రాజేశ్వర సార్ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఇప్పుడు లేడు, చనిపోయిన వీళ్ళందరూ సగం మంది.
హ్మ్.
కాబట్టి ఇట్లా వీళ్ళందరి ప్రభావంతో పాటు మా ఊరి యొక్క గొప్పతనం ఏమంటే అందరూ కలిసిమెలిసి ఉండడం ఒకటి, చదువులో పోటీతత్వం ఉండడం, ప్రేమ ఆప్యాయత అనురాగాల మధ్య పెరిగినాం కాబట్టి మేము కూడా ఒక ఉన్నత స్థానంలో ఉంటామేమో అని మా ముందున్నటువంటి వాళ్ళని చూసుకుంటా పెరుగుతూ చదువుకున్నాం కాబట్టి అట్లా మేము కావాలనేటువంటి ఆలోచన కలగడానికి బీజం మా ఊరే.
హ్మ్. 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 హ్మ్.
మా ఊరు చాలా గొప్పది, అక్కడ చాలామంది మహాత్ములు కూడా రావడం జరిగింది.
అయితే మీ ఊరి గురించి, ఊరి మహత్తు గురించి మాట్లాడుకున్నాం. ఎట్లనైతే ఒక గువ్వపిల్ల గూట్లో ఉండి రెక్కలచ్చి ఎగిరిపోతుందో అట్లా బాధ్యతల బరువుని భుజాల వేసుకొని Adilabad లో వచ్చి వాలిండ్రు. ఇక మీరు ఉద్యోగం సాధించే వరకు ఒక రకమైన సంఘర్షణ ఎదుర్కొన్నారు. ఆ పరిస్థితులు, ఆ అనుభవాల గురించి మాట్లాడుకుంటాం. కొంతకాలం ప్రైవేట్లో పనిచేసిండ్రు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగంలోకి వెళ్ళిండ్రు. ఆ మధ్య కాలంలో మీ అనుభవాల్ని పంచుకుంటారా?
చాలా కష్టమైన కాలం. నేనే చిన్నపిల్లవానిగా ఉన్న సమయం అది. 12వ తరగతి అని అంటే సుమారు 17 సంవత్సరాల వయసులోనే పెళ్లి కావడం. నేను 21 సంవత్సరాలు వచ్చేసరికి నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు అప్పటికే. కాబట్టి పిల్లలు ఒకవైపు, నా చదువు వైపు ఒక సంఘర్షణ, ఊర్లో పంటలు పండకపోవడం, ఆ ఉన్న 5-6 ఎకరాల భూమి మొత్తం అంటే జౌకు పట్టడం అంటే నీళ్ళంతా చేరుకొని పంటలు పండకపోవు. అప్పుడు అంతకంటే ముందు నాన్నగారు ఒక హోటల్ పెడుతుండే అక్కడనే, ఆ హోటల్ ద్వారా జీవనాధారం జరుగుతుండే. కానీ కాలక్రమేణా మేము కుటుంబాలన్నీ కూడా అక్కడనే కుచలాపూర్లో ఉంటే జీవనాధారం ఎట్లయితుంది? మా అమ్మ ఒప్పించడానికి చాలా ప్రయత్నం చేసిన ఆమె ఒప్పుకోలే. మేము ఎట్లా వెళ్ళిపోతామంటే తమ్ముడు ఉన్నాడు, అందరం భారం అవుతాం ఇక్కడ, నేను వెళ్ళాలా కంపల్సరీ అని చెప్పేసి నా ఉద్యోగము నేను ఒక కలగన్న కాబట్టి అది నిజం చేసుకోవాలని అంటే నేను తప్పకుండా చదువుకోవాల్సి వస్తుంది, కుటుంబాన్ని పోషించాల్సి వస్తుంది అని చెప్పి ఇక్కడికి వచ్చేసరికి అప్పుడు 240 నుంచి సరిపోవు కాబట్టి వెళ్దామని అనుకున్నా.
చదువుకోవాల్సింది.
ట్రైనింగ్ వెళ్ళాలి, శిశుమందిలో ట్రైనింగ్స్ ఉంటాయని, శిక్ష ప్రశిక్షణ వారు కానీ హైదరాబాద్కు వెళ్ళాలంటే డబ్బులు లేవు. అప్పుడు నాకు పెళ్లిలో ఒక సైకిల్ పెట్టిండే, దాన్ని శీల గురుజీ అని ఉంటుంది, వాళ్ళ భర్తకు 600 రూపాయలకు అమ్మిన. అమ్మి ఇంకా కొన్ని డబ్బులు పోగు చేసుకొని మొత్తానికి ఒక 1000 రూపాయల వరకు తీసుకొని శారదామంకి వెళ్ళిన సరస్వతి విద్యాపీఠం. అక్కడ మంచి ట్రైనింగ్ అయింది. ట్రైనింగ్లో నేను పాస్ అయినా. తిరిగి తిరుపతికి వచ్చేసరికి నా శాలరీ అప్పుడు 850 రూపాయలు. అంటే ఇక బతకగలం పిల్లలతోని. శిశు మందిర్ ఎంత ఆలంబన అంటే పిల్లలకు చదువు కూడా ఉచితంగా చెప్తుంది కాబట్టి ముగ్గురు పిల్లలకు సంబంధించినటువంటి టెన్షన్ నాకేం లేదు. ఎందుకంటే ఎట్లన్నా వాళ్ళ చదువు కొనసాగుతుంది. ఇక జీవనాధారం ఎట్లా, నా భార్య బోత్కెళ్ళి చేసుకున్నా కాబట్టి ఆమె కొంత బీడీలు చుడుతుండే. ఆ బీడీలు చుట్టేటువంటి ఆదాయం కొంత వస్తుండే, అప్పుడు తక్కువైనా కూడా అట్లా వస్తుండే.
కొంత ఆధారమైంది. వేడి నీళ్ళకు చలి నీళ్ళలాగా తోడైంది.
తర్వాత నేను కూడా ఏం చేస్తున్నంటే పొద్దుంతా స్కూల్లో చెప్పిన తర్వాత సాయంత్రము ట్యూషన్స్ చెప్తుండే. అప్పుడు ఒక పిల్లడికి రోజుకు ఒక్క రూపాయి అంటే 30 రూపాయలు. ఆ 30 రూపాయలు చొప్పున ఒక 10 మంది అవుతుండే శిశుమందిర్ పిల్లలు తిరుపతిలో. నేను సించరవాడలు ఉంటుండే, దగ్గర కాబట్టి వస్తుండే. ఓ 10-20 మందికి ఏం చేస్తుండే ట్యూషన్స్ చెప్తుండే. ఇవి చెప్తున్నటువంటి సమయంలోనే మరి ఇప్పుడు ఆగిపోయింది నా ఇంటర్మీడియట్, ఎట్లా చేయాలా, మళ్ళీ రాసిన మళ్ళీ పాస్ అయినా, మరి డిగ్రీ ఎట్లా చేయాలా అంటే తో దొరికింది ఒకటి ఎక్స్టర్నల్ అనే ఉంటుంది, ఒకటేసారి వన్ సిట్టింగ్ రాయొచ్చు అని అన్నప్పుడు సంతోషమైంది. అప్పుడు ఇక అష్ట కష్టాలు పడి ఆ ఫీజు కొరకు కూడా కట్టినాం. కట్టి ఎక్స్టర్నల్ కొరకు అయితే ఒకసారి నిజామాబాద్లో రాసినాం, వెళ్ళినాయి. మళ్ళీ ఒకసారి 4 సబ్జెక్టులు కట్టి వెళ్ళినాం. అయితే టైం టేబుల్ చేంజ్ అయిన కారణంగా ఏమైందంటే ఉదయం పరీక్షలు ఉండే, మేము మధ్యాహ్నం అనుకుని ఉన్నాం. అప్పుడు ఒక పరీక్ష రాయకపోతే అన్ని రాయడం లేక అన్నట్టు మళ్ళీ మొదటి పోయి ఆ సూపరింటెండెంట్ కాళ్ళ మీద కూడా పడ్డాం.
అవును. మళ్ళీ మొదటి నుంచి అన్నీ రాయాలి.
మాకు తెలియదు టైం టేబుల్ అంటే టైం టేబుల్ మీరు చూసుకోవాలి, అంత టెక్నాలజీ అప్పుడు లేదు, పోస్ట్ ద్వారా వస్తున్నాయి కాబట్టి తెలియకపోతుండే.
అవును.
ఆ 4కి 4 పోయినాయి. హైదరాబాద్లో రాయాల, ఉండాలంటే ఎట్లా, గట్క సుదర్శన్ గారి ఆ అన్న కొడుకుండే గట్క శ్రీధర్ అని, గట్క భూమేశ్వర్ ద్వారా నేను, శంతన్ రావు, గట్క భూమేశ్వర్ ముగ్గురం కలిసి ఒకటే పుస్తకం, ఆ పుస్తకంని 3 భాగాలు చేయాలి ప్రతి సబ్జెక్ట్ని. ఒక్కోళ్ళు 3 గంటలు, మళ్ళీ 3 గంటలు, మళ్ళీ 3 గంటలు అట్లా చదువుకోవాలి. దాన్ని చదువుకొని చదువుకునేటప్పుడు మేము పండుకోవాలా, ఆయన పండుకున్నాక మళ్ళీ లేచి మేము చదువుకోవాలి. అట్లా అక్కడ గట్క శ్రీధర్ మాకు మూసాపేటలో ఆశ్రయం ఇచ్చిండు.
మూసాపేటలో ఆశ్రయం ఇచ్చి, ఆయన మర్చిపోవద్దు, డిగ్రీ ఎగ్జామ్స్ అన్ని రోజులు అయినా మూసాపేటలో ఆశ్రయం ఇస్తే చార్మినార్ దగ్గర నాకు సెంటర్, అక్కడి నుంచి మెట్రో బస్సులో రాలా వచ్చి రాయాలి.
అవును.
అట్లా పాపం ఆయన ఆశ్రయం ఇవ్వడం వల్ల మొత్తానికైతే ఎక్స్టర్నల్లో నాకు ఆ డిగ్రీ అనేది పూర్తి అయిపోయింది.
తర్వాత ఇప్పుడు ఈ భాషోపాధ్యాయులకి సంబంధించిన శిక్షణ ఏదైతే Telugu పండిత శిక్షణ ఉన్నదో దాంట్లో చేరిక ఎట్లా జరిగింది?
తర్వాత ఎంఏ కూడా అట్టం చేసినాం. ఎంఏ అందరినీ చూసి కట్టినారు, ఎంఏ కడితే ఏమైనా అవుతుందేమో మంచిగా Telugu కాబట్టి మనకు ఆసక్తి అని Telugu కట్టిన. ఎంఏ కట్టేసరికి ఏమైపోయిందంటే ఆ ఎంఏలో ఉండాలంటే పిఆర్టీ భవన్ 25 రూపాయలకు ఒక రోజు పండుకోవడానికి, బయట ఎక్కడ తిని రాల.
అవును.
అట్లా ఉండి అక్కడ పీజీ రాసిన, పీజీ కూడా డిస్టింక్షన్లో పాస్ అయ్యాను నేను.
అవును.
ఇట్లా జరుగుతున్నటువంటి క్రమంలోనే నాకు ముందటి నుంచి టీచింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్ కాబట్టి నాలో ఉన్న ఉత్సాహాన్ని గమనించి ఏం చేశానంటే డిస్టిక్ రీసోర్స్ పర్సన్గా హైదరాబాద్ నాకు ఉద్యోగం అంటే ఇదంతా కూడా ఇప్పుడు ఇంకా ప్రస్థానం జరుగుతున్నది. ఈ లోపలే బీఎడ్లో జాయిన్ అయినా, బీఎడ్ బుందేల్ఖండ్లో జాయిన్ అయినా, అది కొన్ని అనివార్య కారణాల వల్ల రద్దు అయిపోయింది.
అవును.
దాంతో కూడా చాలా కష్టాలు పడ్డా నేను. అసలు ఇక చెప్పరా అని చాలా ఉన్నాయి అట్లాంటి కష్టాలన్నీ పడ్డా, అసలు ఎటు పోతున్నానో అర్థం కానటువంటి పరిస్థితి.
అవును.
ఇటువంటి సందర్భంలో భాస్కర్ రెడ్డి నువ్వు Telugu కడితే బాగుంటుంది, Telugu సింగిల్ సబ్జెక్ట్ పడ్డదని చెప్పిండు ఆయన పాపం. చెప్పాక నేను పోయి అంబేద్కర్ యూనివర్సిటీలో కట్టేసిన. అప్పుడే ఈ Telugu పండిట్ ట్రైనింగ్లు పడ్డాయి. ఈ Telugu పండిట్ ట్రైనింగ్ పడంగానే ఏమైపోయిందంటే సరే Telugu పండిట్ ట్రైనింగ్ జాయిన్ అవుదామని చెప్పేసి ఎంట్రన్స్ రాసిన. అదృష్టవశాత్తు నాకు మంచి ర్యాంక్ వచ్చింది, ఇక్కడనే సీట్ వచ్చింది. కానీ ఇంతకంటే ముందు నేను తాంసీలో సీజీఎల్గా చేసిన. దానికంటే ముందు కూడా నా ఉద్యోగం కొంత 2000 వచ్చేసరికి 2001 వరకు వచ్చేసరికి శిశు మందిర్లో ఇక కొనసాగలేకపోయినా కొన్ని బదిలీల వల్ల నేను పోలేక మా ఊర్లోనే వివేకానంద విద్యానికేతన్ అనే పాఠశాలను స్థాపించి అక్కడ ఒక 2 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఈ పీజీ కాగానే ఏమైపోయిందంటే అప్పుడు సీజీఎల్ కాంట్రాక్ట్ జైలు సిస్టమ్ వచ్చింది.
అవును. అవును.
దాంతో నాకు తాంసీలు వచ్చింది. ఇక నా దురదృష్టం ఏమంటే 6 నెలలకే ఆయన అదృష్టం, రడాప్ సంతోష్ గారి అదృష్టం, నా దురదృష్టం, వారికి జాబ్ వచ్చింది, వారు అక్కడికి వచ్చిండు జైనింగ్ కావడం కొరకు.
జైన్ గారు.
కాబట్టి నేను వేకెంట్ చేయాలా, కాబట్టి మళ్ళా ప్రశ్న ఎట్లా చేయాలా, కాబట్టి మళ్ళీ ఏం చేసినా తప్పదు కాబట్టి నేను వెళ్ళాల్సి వచ్చింది.
అవును.
మళ్ళా మీతో కలిసి ఇక్కడ బాయ్స్ కాలేజీలో సీజీఎల్గా చేసే అక్కడ చేసే అవకాశం దొరికింది.
ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో. అవును.
అది చేస్తూనే మానేసి తర్వాత చేసిన తర్వాత ట్రైనింగ్ చేసిన. ట్రైనింగ్ పూర్తి అయిపోయింది, శిశు మందిర్ పోయింది, వివేకానంద విద్యానికేతన్ పోయింది, సీజేఎల్ పోయింది, మళ్ళీ విద్యార్థులు చేరిన.
అవును.
ఎట్లా తప్పదు ఇక ఉదర పోషణం కొరకు తప్పదు కాబట్టి విద్యార్థులు జాయిన్ అయినా.
అవును.
విద్యార్థుల్లో ఉంటూనే నేను నోట్స్ అన్నీ కూడా ప్రిపరేషన్ చేసుకుంటూ నేను డిఎస్సి రాస్తూ డిఎస్సి వాళ్ళ కోచింగ్ ఇచ్చిన మెథడాలజీ చెప్తుంటే నేను Telugu పండిట్ ట్రైనింగ్ వాళ్లకు అదనంగా సాయంత్రం సమయాల లోపల ఒక 10 సంవత్సరాలు నేను మెథడాలజీ చెప్పిన.
చదువుకుంటూనే చదువు చెప్పింది.
దాని అనుభవం ఉన్నది పాఠ్యాంశాల మీద దాని మీద కాబట్టి ఇదంతా నన్ను గుర్తించిన వాళ్ళు. మిగతా వాళ్ళు కూడా అప్పుడప్పుడు పాఠాలు చెప్పించుకుంటుండే.
అవును.
ఇట్లా నేను మెల్లమెల్లమెల్లగా నా నోట్స్ నేనే తయారు చేసుకుని రోజు 18 గంటలు 22 రోజులు డిఎస్సి కొరకు చదివిన. 17వ ర్యాంక్ వచ్చింది, నాకు పోస్టింగ్ వచ్చింది. ఇక అప్పుడు
మొత్తం మీద మీ కళ సాకారమైంది.
కల కాదు ఇక నేను అసలు చెప్పరాదు ఆ మాటలు, అంటే పెద్ద ఏదో ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంత ఆనందం.
ఆనందం,
వెంటనే మా నాన్న సమాధి గారి దగ్గరికి పోయి దండం పెట్టుకున్నా. ఇక నేను అనుకున్నది ఏదైతే బతుకుతాయి అని చెప్పి ఒక భరోసా మాత్రము ఆ ఉద్యోగం వచ్చినప్పుడు పెద్ద భరోసా.
బతుకుతేరు దొరికింది, బతుకు భరోసా దొరికింది.
ఇప్పుడు కుటుంబం నిలబడుతుంది కదా, కాబట్టి దీని వెనక ఆమె శ్రమ బాగుంటుంది. ఆమె అన్నిటికీ త్యాగం చేసి మన వెంట ఉండడం, మనకు ప్రోత్సాహం ఇవ్వడం, ధైర్యం ఇవ్వడము.
ఒక సినీ కవి రాసినట్లు కష్టాల వారధి దాటితే ఆనందాల నిధి సొంతమవుతుంది అన్నట్లు ఆనందాల నిధి మీ సొంతం కాకుండా సరస్వతి కటాక్షం కూడా మీకు లభించింది.
అదే.
ఆ కృపతో అక్షర సేద్యం చేస్తూ వచన కవిత్వమే కాదు పద్యాలు, శతకాలు కూడా రాసే వరకు మీ ప్రస్థానం కొనసాగుతోంది. అయితే మరో వారం మీ ఉద్యోగ ప్రయాణం, అట్లాగే మీ సాహితీ యానం, ఈ రెండు అంశాల గురించి మాట్లాడుకుందాం. ఈ వారం మనం ఈ ముచ్చట్లను ఇంతటితో ముగిద్దాం. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.